నేడు రాజమహేంద్రవరంలో బీజేపీ రాష్ట్ర విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం జరగనుంది. ఎన్నికల తర్వాత జరుగుతున్న మొదటి రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి రాష్ట్ర మండల స్థాయి నేతలు హాజరవుతుండగా ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి ఎల్ మురుగన్ పాల్గొంటున్నారు. ఏపీ అభివృద్ధి, బీజేపీ బలోపేతంపై ఈ కార్యవర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. నేడు రాజమహేంద్రవరంలో బీజేపీ రాష్ట్ర విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం జరగనుంది. ఎన్నికల తర్వాత జరుగుతున్న మొదటి రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి రాష్ట్ర మండల స్థాయి నేతలు హాజరవుతుండగా ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి ఎల్ మురుగన్ పాల్గొంటున్నారు. ఏపీ అభివృద్ధి, బీజేపీ బలోపేతంపై ఈ కార్యవర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. నేడు రాజమహేంద్రవరంలో బీజేపీ రాష్ట్ర విస్తృత స్థాయి కార్యవర్గం సమావేశం జరగబోతుంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా మనం చూస్తున్నాం. పూర్తి అప్డేట్స్ తెలియజేయడానికి మా ప్రతినిధి గణేష్ సిద్ధంగా ఉన్నారు. రైట్ గణేష్.
రాజమండ్రి మంజీరా హోటల్లో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ప్రారంభం కావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న బీజేపీ ముఖ్య నాయకులు, అంటే రాష్ట్ర స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు 2400 మంది వరకు కూడా హాజరు కావడం జరిగింది. 26 జిల్లాల నుంచి కేంద్ర మంత్రి మురుగన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. AP BJP అధ్యక్షురాలు పురంధేశ్వరితో పాటు మొన్న గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రత్యేకంగా ఆహ్వానాలు అందించడంతో అంతా కూడా హాజరు కావడం జరిగింది. మొదట ప్రారంభ తీర్మానం అయితే చేయడం జరిగింది. తర్వాత సన్మాన తీర్మానం కూడా చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి తీర్మానాలు, ఆంధ్రప్రదేశ్ ని ఏపీలో బలోపేతం చేసే విధంగా ఉన్నటువంటి తీర్మానాలను ప్రవేశపెట్టే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి సక్సెస్ అయినటువంటి అంశాల మీద చర్చలు జరపడం జరుగుతుంది. ఈ 5 ఏళ్లలో అమరావతి అంటే రాష్ట్ర రాజధానికి డెవలప్మెంట్స్ అంశంలో కావచ్చు, పోలవరం ప్రాజెక్టు డెవలప్మెంట్ అంశంలో కావచ్చు, జాతీయ రహదారుల అభివృద్ధి అంశంలో కావచ్చు, అదేవిధంగా గ్రామీణ స్థాయి ఉన్నటువంటి నీటి పారుదల ఏవైతే పథకాలు, కేంద్ర పథకాలు ఉన్నాయో వాటి మీద, అదేవిధంగా ఇళ్ల నిర్మాణాల మీద, వీటన్నిటి మీద కూడా ఈ సమావేశంలో చర్చించి ఆంధ్రప్రదేశ్ కి బీజేపీ ఏ విధంగా న్యాయం చేస్తుంది, ఎంత సంసిద్ధతగా ఉంది అనే అంశాల మీద రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యే విధంగా, అదేవిధంగా సమావేశానికి వచ్చినటువంటి ముఖ్య నాయకులంతా కూడా భవిష్యత్తులో బీజేపీని మరింత ముందుకు తీసుకువెళ్లి 2029 నాటికి పూర్తి స్థాయి పోటీ చేసే దిశగా అయితే బీజేపీని బలోపేతం చేసే దిశగా అయితే కార్యవర్గ సమావేశం నడుస్తుంది. సాయంత్రం 5 గంటల వరకు కూడా సమావేశం కొనసాగుతుంది. 5 గంటల తర్వాత ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు మీడియా సమావేశం పెట్టి ఈ సమావేశంలో నెలకొన్నటువంటి చర్చించినటువంటి అంశాల మీద, తీర్మానాల మీద వివరణ ఇచ్చే అవకాశం ఉంది. ఆశ.
Right Ganesh, thanks for the update.